ఈ కేసులో బెదిరించి భయపెట్టి తీసుకున్న స్టేట్మెంట్లు తప్ప ఎలాంటి ఆధారాలు లేవు. కాస్త ఆలస్యమైనా కూడా ఈ ఆరోపణలన్నీ అబద్ధపు ఆరోపణలు అని చెప్పి ప్రజలు తెలుసుకుంటారు. ఆ నిజం బయటికి వస్తుంది. న్యాయ వ్యవస్థల మీద మాకు నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఆ న్యాయస్థానంలో నిజమే గెలుస్తుంది అని మేము నమ్ముతున్నాం. ఖచ్చితంగా ఇంకో మాట నేను చాలా గట్టిగా చెప్పగలను, మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం పూర్వ వైభవాన్ని సంతరించుకోవాలి అంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మాత్రమే సాధ్యమవుతుంది. Make Andhra great again with Jagananna. జోహార్ వైఎస్ఆర్, జై జగన్.
విచారణకి సహకరిస్తున్నప్పటికీ
వాళ్ళ విధులకు ఆటంకం కలిగించినట్టు కాదా?
అక్కడ నేను ప్రవర్తన గురించి మాట్లాడుతున్నాను.
అవును, పోలీసులు
ఒక మహిళా మంత్రిని ఇలా పట్టుకుని మీరు పక్కకి తోసేయడం ఎంతవరకు సమంజసం? ఇది ఒక్కటి చెప్పండి నాకు. ఇది ఒక్కటే నేను అడిగేది, ఇది ఒక్కటే. ఒక మాజీ మహిళా మంత్రిని ఆ సుబ్బారెడ్డి గారా, సుబ్బారాయుడు గారు,
సుబ్బనాయుడు.
ఆయన సుబ్బారాయుడు గారు పట్టుకుని అలా తోసేయడం ఎంతవరకు కరెక్ట్? మాట్లాడుకోవచ్చు కదా, మాట్లాడి ప్రవర్తించే విధానం గురించి చెప్తున్నాను నేను ఇక్కడ.
ఎక్కడైనా అరెస్ట్ చేయొచ్చు కదా, అక్కడే.
ఎక్కడన్నా చేయొచ్చు కదా.
వైసీపీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని పర్సనల్గా తిట్టడం కరెక్టేనా?
ఏంటన్నా
వైసీపీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని పర్సనల్గా తిట్టడం కరెక్టేనా?
ఎప్పుడు తిట్టారన్నా?
ఇప్పుడు సోషల్ మీడియాలో అదే కదా ఉండేది, అందరినీ తిట్టడము, పర్సనల్గా తిట్టడం
అన్న ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతోంది ఏంటంటే, ఇప్పుడున్న అధికారాన్ని అడ్డం పెట్టుకుని చదువుకునే పిల్లల పేరు పిల్లలపై దొంగ కేసులు పెట్టి అరెస్టులు చేయించడం జరుగుతుంది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని పాత ప్రాజెక్టులు మేము తీసుకొస్తే వాళ్ళ పేర్లు వేసుకోవడం జరుగుతుంది. ఇప్పుడున్న అధికారాన్ని అడ్డం పెట్టుకుని లేనిపోని అబద్ధాలు ప్రచురించడం జరుగుతుంది. ఇదన్న ఇప్పుడు జరిగేది అధికారాన్ని అడ్డం పెట్టుకుని. రాష్ట్ర గత 5 ఏళ్ల పాలనలో జగన్మోహన్ రెడ్డి గారు కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ఎక్కడా సంక్షేమ అభివృద్ధి ఆపకుండా నిజమైన ఆదాయాన్ని రాష్ట్రానికి తీసుకొచ్చినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే దక్కుతుందన్న. మీరు నెంబర్స్ చూసుకుంటే మీకు ఆ విషయం అర్థమవుతుంది. అధికారాన్ని అడ్డం పెట్టుకుని చేస్తుంది ఇప్పటి ప్రభుత్వం.
గత ప్రభుత్వం అయితే
గత ప్రభుత్వం ఏ రోజు చేసిందన్న? ఇంకేమన్నా సార్ ఇప్పుడు విచారణకి సహకరిస్తున్నారు. ఏమేం వాళ్ళకి వాళ్ళ 3 గంటల పాటు విచారించినా 4 గంటలు విచారించినా కోఆపరేట్ చేస్తున్నాము, అంతా బాగుంది. అయినా సరే వాళ్ళు ఎంత ఇటు తప్పు లేదు అని మేము చెప్తున్నా కూడా సిట్ ఏదైతే ఉందో ఆ సిట్ కూడా వాళ్ళదే కదా, వాళ్ళకి కావాల్సిన అధికారంలో వేసుకున్నారు కదా దాంట్లో. సో వాళ్ళకి కావాల్సినట్టు చేసుకుంటున్నారు. మనం నిజం ఎంతసేపు మాట్లాడినా ఏం ఉపయోగం ఉంది? అందుకే ఇప్పుడు మేము అంటున్నాం న్యాయస్థానాల మీద మాకు నమ్మకం ఉంది, ఖచ్చితంగా న్యాయం గెలుస్తుంది అనేది అంత గట్టిగా చెప్తుంది. అందుకే
రాష్ట్రంలో ఈ మహిళల మీద, వైఎస్ఆర్సీపీ మహిళల మీదే టార్గెట్ చేస్తున్నారు. దాని మీద ఏమంటారు?
అవును
ఆ కోణాన్ని ఏ విధంగా చూస్తారు?
మన గౌరవ ఉప ముఖ్యమంత్రి పీపీపీ గారు, పిఠాపురం పీఠాధిపతి pawan kalyan గారు ఎన్నికల్లో ఎంత గోల పెట్టారు, ఎంత గగ్గోలు పెట్టారన్న, 32,000 మంది అమ్మాయిలు మిస్సింగ్, 32,000 మంది అమ్మాయిలు మిస్సింగ్ అని చెప్పి ఎంత గగ్గోలు పెట్టారు. ఎన్నికల్లో గెలిచి వచ్చిన తర్వాత దాని గురించి ఒక్క మాట మాట్లాడలేదు. అది పక్కన పెడితే ఆయన సొంత నియోజకవర్గంలో కూడా మహిళలపై ఎంత అన్యాయం జరుగుతున్నా ఆయన ఒకరోజు మాట్లాడలేదు. రాష్ట్రంలో ఏ మహిళకి ఇంత ఇబ్బంది కలిగినా, గోరంత ఇబ్బంది కలిగినా కొండంత అండగా ఉంటానని చెప్పిన ఆ పెద్ద మనిషి, ప్రశ్నించిన పెద్ద మనిషి ఈ రోజున గొంతు మెదపట్లేదు. అందుకే మోడీ గారు కూడా మొన్న వచ్చినప్పుడు చాక్లెట్ ఇచ్చారు, తిని కూర్చో బాబు అని. నిజంగా అంటే ఏ మహిళకి న్యాయం జరుగుతోంది? దళిత మహిళకి న్యాయం జరుగుతోంది, ఒక బీసీ మహిళకి న్యాయం జరుగుతోంది? అంతెందుకండి, మాజీ మంత్రిగా చేసినటువంటి మన విడదల రజని గారిపైనే మొన్న అంత అసభ్యంగా సిఐ మాట్లాడితే, ప్రవర్తిస్తే దాని గురించి కూడా ఒక్కళ్ళు ఈ ప్రభుత్వం వాళ్ళు ఒక్కళ్ళు స్పందించలేదు. ఒక మాజీ మంత్రికే రక్షణ లేకపోతే ఈ రాష్ట్రంలో సామాన్య మహిళలకి ఏం రక్షణ ఉంటుందండి?
హలో అండి, గుడ్ ఈవినింగ్. మొన్నేమో మన రోజక్క, నిన్నేమో మన విడదల రజనక్క, ఇప్పుడు శ్యామలక్క వచ్చేసారనమాట ముగ్గురు. సో శ్యామలక్క ఏదో మాట్లాడుతుంది. సో ఆవిడ మాట్లాడే ముందు ఒక మాట చెప్తాను. ఏంటి అని అంటే, అది శ్యామలకి చెప్తున్నాను అనమాట. శ్యామలక్క, నీవు పవర్ స్టార్ pawan kalyan గారి గురించి మాట్లాడే అర్హత నీకు అస్సలు లేదు. ఈ విషయం అయితే పాయింట్ అవుట్ చేసుకొని ఇంకెప్పుడైనా మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. సో ఇప్పుడు అక్క ఏమంటుందంటే, పవర్ స్టార్ pawan kalyan గారు ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం కాకముందు, పదవిలోకి రాకముందు అన్నీ మాట్లాడారు. సో ఇప్పుడు వచ్చిన తర్వాత ఏమీ మాట్లాడలేదని సైలెంట్గా ఉన్నారంట. ఇప్పుడు అన్నీ మాట్లాడడానికి మీ అన్న జగన్మోహన్ రెడ్డి గారు కాదమ్మా, పిల్లలకు పెట్టిన మీటింగ్లలో కూడా పవర్ స్టార్ pawan kalyan గారి గురించి, వాళ్ళ పిల్లల గురించి, భార్యల గురించి, పెళ్ళిళ్ళ గురించి అసభ్యకరంగా మాట్లాడే వ్యక్తి కాదు. ప్రజల కోసం వచ్చారు కాబట్టి ప్రజలకు సేవ చేస్తూ ప్రజల యొక్క విధి నివారణలో ఫుల్గా ఆయన బిజీగా ఉన్నారనమాట. మీలాగా సన్నాసుల గురించి మాట్లాడే టైం ఆయనకి లేదు. ఓకే, ఈ పాయింట్ గుర్తుపెట్టుకో. ఇంకోటి ఏదో అంటున్నావు, స్టూడెంట్స్ చదువుకునే పిల్లల్ని కూడా అరెస్ట్ చేస్తున్నారు, బీసీ మహిళల్ని, ఎస్సీ ఎస్టీ మహిళల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అనేసి మాట్లాడుతున్నావు. ఒక బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసే నీవు దానివల్ల చదువుకునే పిల్లలు ఉండొచ్చు, చదువులేని పిల్లలు ఉండొచ్చు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు ఎంత ఇబ్బందులు చెంది ఆ బెట్టింగ్ యాప్లో చేరి తన డబ్బును పోగొట్టుకొని, ప్రాణాలు పోగొట్టుకొని ఎంత ఇబ్బంది పడ్డారో నీకు తెలుసు. కేవలం నువ్వు చేసిన బెట్టింగ్ యాప్ ప్రమోషన్ వల్ల తెలుస్తుందా నీకు? మరి అప్పుడు తెలియలేదా నీకు? అట్లాంటి నువ్వు కూడా pawan kalyan గారి గురించి మాట్లాడే స్థాయికి వచ్చేసావు. ఏంటమ్మా ఏదో ఎమ్మెల్యే ఎంపీ అన్నట్టు ఇంకేమైనా క్వశ్చన్స్ ఉన్నాయా అని మాట్లాడుతున్నావు, ఏదో బిల్డప్ కొడుతున్నావు. ఓకే, బీసీ మహిళల మీద అత్యాచారాలు చేస్తున్నారు, దౌర్జన్యం చేస్తున్నారని మాట్లాడుతున్నావు.
ఏంటి అంటే మొన్న నిన్న జరిగినటువంటి విడతల రజనక్క గురించి సపోర్ట్ మాట్లాడడానికి వచ్చావు నువ్వు. నీకు ఒక విషయం చెప్పనా, తప్పుని తప్పనే చెప్పు. లేదు నేను ఇలాగ సపోర్ట్గా మాట్లాడతాను, అన్యాయం జరిగినప్పుడు కూడా ఇలానే ఉంటాను, నేను ఏమి తప్పని తప్పని చెప్పను అని అన్నావంటే రేపు నీ జీవితం కూడా సంకనాగించిపోయిద్ది. సో ఏ మనిషి అయినా తప్పుని తప్పనే చెప్పాలి. అక్కడ క్లియర్ కట్గా చూడలేదా నువ్వు? కళ్ళు అన్న కాకులెత్తికే పోయి నీకు? ఎవరు ఇది చేస్తున్నారు? విడతల రజనక్క ఇది అరుస్తుందా లేకపోతే పోలీసులు అరుస్తున్నారా? ఇంకో విషయం చెప్పనా, ఇప్పుడు అక్కడ ఉన్నట్టు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు సహృదయుడు కాబట్టి, స్త్రీలంటే గౌరవం ఉంది కాబట్టి ఎంతో సహనంతో అక్కడ ఉన్న పోలీసులు వాళ్ళ యొక్క విధి నిర్వహణలో చాలా ఓపికగా మాట్లాడారు. అదే మీ జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనా లాగి ఈడ్చి కొట్టి ఎక్కడో పడేసేవాళ్ళు అనమాట. అది చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి తేడా. కాబట్టి చాలా ఓపికగా మాట్లాడారు. ఆవిడ ఒక ముద్దాయిని కారులో పెట్టుకొని రాష్ట్రం దాటించడానికి తీసుకెళ్తుంది. ఆ విషయం తెలుసుకోకుండా నువ్వు ఊరికే నోరు పారేసుకోబాక, ఓకేనా? సో ఇది ఆ విషయం అయితే క్లియర్ కట్గా. ఇంకొకటి ఏంటి, ఇంకొకటి ఏదో మాట్లాడు. అందుకని పవర్ స్టార్ pawan kalyan గారు ఏం పట్టించుకోవట్లేదు కాబట్టి మొన్న మోదీ గారు వచ్చి చాక్లెట్ ఇచ్చారా? అవును, మోదీ గారికి పవర్ స్టార్ pawan kalyan గారు అంటే సన్నిహితుడు, చాలా ఇష్టమైనటువంటి వ్యక్తి కాబట్టి చాక్లెట్ ఇచ్చారు. మీ అన్నకే ఏమిస్తారు తెలిసినా నీకా? తెలిస్తే గుండెకి సస్తావు. ఏమిస్తారు తెలిసినా? ఫ్యూచర్లో తెలుస్తుంది ఏమిస్తారు అనేది. కాబట్టి నోటికి ఏదొస్తే అది మాట్లాడబాకు. బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేసుకునే నీవు pawan kalyan గారు డిప్యూటీ సీఎం గారి గురించి మాట్లాడే అర్హత అస్సలు లేదు, మాట్లాడబాక, ఓకేనా? సో ఇప్పుడు ఉండేటువంటి కూటమి ప్రభుత్వం ఎంతో మంచి పనులు చేసుకుంటూ ముందుకెళ్ళిపోతుంది. రాష్ట్రానికి కంపెనీస్ తీసుకొచ్చింది, 1,00,000 పైచిలకు ఉద్యోగాలను కల్పించింది. సో ఇంకా ఆంధ్ర రాష్ట్రం ముందుకు సాగిపోతూ ఉంది ప్రగతి పదంగా. కొంచెం ఓపిక బట్టి చూడు, ఓకేనా? ఇప్పుడే ఓ తెగ నాకు ఇచ్చారు కదా, అధికార పార్టీ ప్రతినిధిగా ఇచ్చారు కదా అని చెప్పేసి బిల్డప్లను ఇప్పుడే కొట్టమాక, కొంచెం సేపు పెట్టుకోనుండు. ఇంకా చాలా ఉండే చూడాల్సినటి నువ్వు, సరేనా? కాబట్టి నోటికి ఏదొస్తుంది మాట్లాడబాకు శ్యామల. సరే ఉంటాను, ఇంతకన్నా ఎక్కువ మాట్లాడితే మళ్ళీ తట్టుకోలేవు నువ్వు. సరే అయితే బాయ్.